మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా యావత్ బా- యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా పండగ వాతావరణం నెలకొంది. ఆయన ఎంతో కష్టపడి పార్టీని స్థాపించి, పార్టీని నిలబెట్టి, ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోకుండా స్వయం కృషితో జగనన్న ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన దగ్గర తర్వాత ఎంతో మంది పేద ప్రజల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భవిష్యత్తుని, ఎడ్యుకేషన్ అంతా ఆదరాభిమానంతో పూజించి, పేద పిల్లలందరూ బాగా చదువుకోవాలా, ఎడ్యుకేట్ అవ్వాలా, మంచి డాక్టర్లు అవ్వాలా, ఇంజనీర్లు అవ్వాలన్న దృక్పథంతో ఇవాళ ఎడ్యుకేషన్ ప్రాధాన్యత ఇస్తే, అమ్మఒడి ఇవన్నీ ప్రాధాన్యత ఇచ్చి ఎంతో ఆదుకున్నటువంటి మహానుభావుడు ఎవరైనా అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బర్త్డే సందర్భంగా యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా పండుగ వాతావరణంలో అందరినీ కలిపి అందరితో ఇక్కడ మోరంపూడి జంక్షన్లో పాలాభిషేకం చేయబడింది. ఒక ఒక యా- యాభై అడుగుల విగ్రహాన్ని ఫ్లెక్స్ చేసి దాని మీద నుంచి మార్గాని భరతరామ్ గారు, మాజీ ఎంపీ, ఆయన ఆధ్వర్యంలో మొత్తం యాభై మంది పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది.